హృదయంలోనికి వచ్చిన వెంటనే ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు మోయలేని భారాలు కొన్ని నీ గుండెలో ఉండిపోయాయి. కొంతమంది పైకి ఆర్భాటంగా కనబడుతూ ఉంటారు, సంతోషంగా ఉన్నట్టు కనబడుతూ ఉంటారు. ఎవరికి తెలియదు వారి గుండెల్లో ఏదో తెలియని ఒక వేదన, భారం, దుఃఖం, ఎవరితో పంచుకోవాలో తెలియక ఆ గుండెలను అది పిండేస్తూ ఉంటే, ఆ పిండబడుతున్న పరిస్థితులు బట్టి నలిగిపోతూ గుండెలో భారాన్ని మోస్తూ పైకి నవ్వుతూ కనబడుతూ ఒకవేళ వచ్చి ఇక్కడ కూర్చున్నావేమో, నీ గుండె భారాన్ని దేవుడు ఈ రోజున తొలగించబోతా ఉన్నాడు. నీ హృదయంలోని గనక దేవుని ఆత్మను ఇన్వైట్ చేయగలిగితే, ఆహ్వానించగలిగితే, welcome చెప్పగలిగితే, దేవుని ఆత్మ నీ గుండెలోనికి రాగానే నీ గుండెలో ఉన్న ప్రతి సంకెళ్ళను, భారమును అది తెంచివేయబోతా ఉన్నది, అది తొలగించబోతా ఉన్నది. వెనువెంటనే ఒక భారముతో వెంటాడుతూ నింపబడుతున్నటువంటి నీ హృదయం, ఒక భారాన్ని మోస్తున్నటువంటి నీవు నీ హృదయంలో ఒక గొప్ప విడుదల కార్యాన్ని అనుభవిస్తావు. ఎప్పుడు? ఎప్పుడు నాన్నా? నీ హృదయంలోనికి దేవుని యొక్క ఆత్మ వస్తే. నేను అంటాను, కష్టాల్లో కూడా సంతోషంగా ఉండగలుగుతావు, బాధలో కూడా నెమ్మదిగా బ్రతకగలుగుతావు. ఎలాంటి పరిస్థితులు నీకు ఎదురవుతున్నా దేవుడు ఉన్నాడనే ధైర్యంతో సంతోషంతో వెళ్ళిపోతూ ఉంటావు. పైకి నవ్వుతారు అంతేనండి, కొంతమంది పైకి నవ్వుతారు అంతే, కానీ లోపల ఎంత దుఃఖాన్ని మోస్తారు. నేను అంటాను, అది కూడా ఒక బంధకమే తెలుసా నీకు? నీ హృదయంలో నువ్వు మోయలేని భారం ఒకటి మోస్తున్నావే, ఒక దుఃఖం నిన్ను వెంటాడుతుందే, అది కూడా ఒక బంధకమే తెలుసా నీకు? అందుకే ఇప్పుడు నేను చెప్తా ఉంటే నువ్వు ఏడుస్తున్నావు, అందుకే ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉంటే నీ కన్నీళ్లు కారుతా ఉన్నాయి. ఆ బాధ ఎవరికి తెలియదు అనుకుంటున్నావు, కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో నీ హృదయం దగ్గర నిలుచుకుని నేను తలుపు తడుతూ ఉన్నాను. నీ హృదయంలోనికి నన్ను ఆహ్వానించగలిగితే నీ హృదయంలో ఉన్న భారములు నేను తొలగించబోతూ ఉన్నాను, భారములు నేను తొలగించబోతూ ఉన్నాను, భారముల నుండి నేను విడిపించబోతూ ఉన్నాను, నీ హృదయంలో ఉన్న సంకెళ్ళు నేను కాల్చివేయబోతా ఉన్నాను. హృదయంలోకి వస్తే జరిగే అద్భుతం అది. దేవునికి స్తోత్రం చెప్పండి, ఇంకా గట్టిగా స్తోత్రం చెప్పండి. తర్వాత దేవుని ఆత్మ ఎక్కడికి రావాలి? మన లైఫ్లోకి రావాలి, మన జీవితంలోకి రావాలి. చూడండి, కొంతమంది జీవితాల్లో ఏ దారిలోకి అడుగు పెడితే ఆ దారి మూతడిపోతుంది. ఏ పని చేస్తే ఆ పని వీడికి నాశనం తెచ్చి పెడుతుంది. ఉద్యోగానికి వెళ్తాడు, ఉద్యోగం రాదు. పనికి వెళ్తాడు, పనిలో జయం ఉండదు. జీవితం మొత్తం కూడా ఒక మాటలో చెప్పాలి అని అంటే శని వెనకాలే తిరుగుతున్నట్టుగా వీడికి అనిపిస్తుంది. జీవితంలో సరి అయిన విజయం ఉండదు. నేను అంటాను, ఇది కూడా ఒక బంధకమే.
ఇది కూడా ఒక బంధకమే. అందుకే ఈ జీవితంలో ఉన్న బంధకము తెగిపోవాలంటే నీ జీవితంలోనికి దేవుని ఆత్మ దిగి రావాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎప్పుడైతే దేవుని ఆత్మ నీ జీవితంలోకి వస్తుందో, నీ జీవితంలోనికి దేవుని ఆత్మ రాగానే నేనంటాను, దేవుని ఆత్మతో కలిసి ప్రయాణము చేసే నీవు అడుగు పెట్టిన వెంటనే మూయబడిన ద్వారాలు నీ కోసం తెరుచుకుంటాయి. నువ్వు ఏ పని అయితే తలపెడతావో ఆ పనిలో దేవుడు నీకు జయాన్ని కలుగజేస్తాడు. నువ్వు చేసే పనిలో ఆశీర్వాదం ఉంటుంది. నువ్వు వెళుతూ ఉండగా దేవుడు నీ కోసం ద్వారాలను తెరుచుకుంటూ వెళతాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి.